Sixth class social semester వన్లోని fifth lesson సంచార జీవనం నుండి స్థిర జీవనంలోని బిట్స్ చూద్దాం. ఆదిమ జీవనం, సంచార జీవనం, ఆహార సేకరణ, మచ్చిక చేసుకోవటం, నిప్పు, పశుపోషణ, పంటలు, మొక్కల పెంపకం. నెక్స్ట్ స్థిర జీవనం, రాతి పనిముట్ల ఉపయోగం, ఇండ్ల నిర్మాణం గురించి చూస్తాం ఈ ఈ వీడియోలో. దానిలో ఫస్ట్ బిట్, మనం ఆహారంగా అన్నం, చపాతీ, పండ్లు, ధాన్యాలు, పాలు, మాంసం మొదలగు వాటిని తీసుకుంటాం. నెక్స్ట్ ఆది మానవుల గురించి చూస్తాం. కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం భారత ఉపఖండంలో నివసించే ప్రజలను ఆహార సేకరణ వేటగాళ్ళు అని పిలిచేవారు. వారు ఆహారాన్ని సంపాదిస్తున్న పద్ధతిని బట్టి వారిని అలా పిలిచారు. వారు అడవుల నుండి ప్రకృతి సిద్ధంగా లభించే పండ్లను తినడానికి ఉపయోగపడే వేర్లను, దుంపలను, కాయలను, గింజలను, ఆకులను, తేనెను, అడవులలో సహజంగా పెరిగే అటవీ ధాన్యాలను సేకరించేవారు. ఆహారం కొరకు వారు జంతువులను, పక్షులను వేటాడేవారు, చేపలను పట్టేవారు, గుడ్లను సేకరించేవారు. ఈ వేట ఆహార సేకరణ అంత సులభమైన విషయం కాదు. చెట్లు లేదా మొక్కల ద్వారా ఆహార సేకరణ చేయాలంటే వాటి భాగాలలో దీన్ని దేన్ని తింటారో తెలిసి ఉండాలి. పండ్లు ఏ కాలంలో పక్వానికి వస్తాయో తెలియాలి. వేటాడడానికి ఆ ప్రాంతంలో సంచరించే జంతువులు, పక్షులు అలవాట్లు, జీవన విధానం వేటగాళ్లకు తెలిసి ఉండాలి. వేటాడే సమయంలో అప్రమత్తత, చురుకుదనం, ఏకాగ్రత ఉండాలి. ఈ విషయాలను ఇది మానవులు తమ పూర్వీకుల నుండి పాటల రూపంలో, కథల రూపంలో తెలుసుకునేవారు. వాటిని తమ సంతతికి తెలియజేసేవారు. ఆది మానవులు జంతు చర్మాలను, ఆకులను దుస్తులుగా వాడేవారు. నెక్స్ట్ సంచార జీవనం అంటే ఏంటో చూద్దాం. ఆది మానవులు చిన్న చిన్న సమూహాలు లేదా గుంపులుగా ఉండేవారు. వారు గుహలలో, చెట్ల నీడల్లో లేదా రాతి స్థావరాలలో నివసించేవారు. ఆహారం కోసం వారు తరచుగా ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్ళేవారు. అటువంటి వారిని సంచార జీవులు అని అంటారు. పురుషులు, స్త్రీలు, పిల్లలు ఆహార సేకరణలో పాల్గొనేవారు. ఆహారాన్ని వారి సమూహంలోని లేదా గుంపులోని ప్రజలందరితో పంచుకునేవారు. నెక్స్ట్ సంచార జీవనం గడపడానికి కారణాలు ఏంటో చూద్దాం. ఒక ప్రాంతంలో మొక్కల ద్వారా, జంతువుల ద్వారా లభించే ఆహారం పూర్తిగా అయిపోయేంత వరకు వారు అక్కడే ఉండి తర్వాత ఆహారం కొరకు మరొక ప్రాంతానికి వెళ్ళేవారు. సాధారణంగా వివిధ కారణాల వల్ల జంతువులు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వలస వెళ్తుంటాయి. ఆహార అన్వేషణలో భాగంగా ఆది మానవులు వాటిని వేటాడుతూ వెళ్ళేవారు. కొన్ని ప్రత్యేక కాలముల్లోనే చెట్లు పండ్లనిస్తాయి. తమ మనుగడ కోసం ఆహార సేకరణలో భాగంగా ఆది మానవులు పండ్లు దొరికే ప్రాంతానికి వెళ్ళేవారు. మానవులు, జంతువులు, మొక్కలు జీవించడానికి నీరు అవసరం. వేసవి కాలంలో నీటి నీటి వనరులైన సరస్సులు, కుంటలు, నదులు ఎండిపోతాయి. కావున నీరు లభించే ప్రాంతానికి ఆది మానవులు వలస వెళ్ళేవారు. నెక్స్ట్ సంచార జీవనం గడపడానికి కారణాలేంటో చూద్దాం. ఆది మానవులు సంచార జీవనం గడిపేవారు. ఒక ప్రాంతంలో మొక్కల ద్వారా, జంతువుల ద్వారా లభించే ఆహారం పూర్తిగా అయిపోయేంత వరకు వారు అక్కడే ఉండి తర్వాత ఆహారం కొరకు మరొక ప్రాంతానికి వెళ్ళేవారు.
సాధారణంగా వివిధ కారణాల వల్ల జంతువులు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వలస వెళ్తుంటాయి. ఆహార అన్వేషణలో భాగంగా ఆది మానవులు వాటిని వేటాడుతూ వెళ్ళేవారు. కొన్ని ప్రత్యేక కాలముల్లోనే చెట్లు పండ్లనిస్తాయి. తమ మనుగడ కోసం ఆహార సేకరణలో భాగంగా ఆది మానవులు పండ్లు దొరికే ప్రాంతానికి వెళ్ళేవారు. మానవులు, జంతువులు, మొక్కలు జీవించడానికి నీరు అవసరం. వేసవి కాలంలో నీటి వనరులైన సరస్సులు, కుంటలు, నదులు ఎండిపోతాయి. కావున నీరు లభించే ప్రాంతానికి ఆది మానవులు వలస వెళ్ళేవారు. నెక్స్ట్ నిప్పును కనుక్కోవటం గురించి చూద్దాం. ఆది మానవులు నిప్పును కనుగొన్నారు. నిప్పులో ఆహారాన్ని వండుకొని తినే విధానానికి నాంది పలికింది. క్రూర మృగాల మృగాలను తరిమివేయడానికి, తాము నివసించే గుహలలో వేడిని వెలుతురును నింపడానికి, చెక్కను గట్టిపరిచి ఉపయోగించ ఉపయోగించడానికి నిప్పు వారికి ఉపయోగపడింది. ఈ విధంగా నిప్పు ఆది మానవులకు అనేక విధాలుగా ఉపయోగపడింది. కావున వారు నిప్పును పవిత్రంగా భావించారు. నెక్స్ట్ పురావస్తు తవ్వకాలలో లభించిన అంటే దొరికిన పనిముట్ల ద్వారా మనం ఆది మానవుల గురించి తెలుసుకోవచ్చు. వారు రాళ్లతోనూ, కర్రలతోనూ, ఎముకలతోనూ తయారు చేసిన పనిముట్లను విస్తృతంగా ఉపయోగించారు. ఈ పరికరాలను వారు జంతువుల చర్మం తీయడానికి, చర్మం శుభ్రం చేయడానికి ఉపయోగించారు. రాతి పనిముట్లను జంతువుల నివాసం ఎముకలు కోయడానికి వాడారు. నెక్స్ట్ భూమిలో నుండి ఆహారంగా ఉపయోగించే దుంపలను, వేర్లను తవ్వి తీయడానికి ఈ పరికరాలను ఉపయోగించారు. జంతువుల వేటకు విల్లు, అంబులను అంటే ధనస్సు, బాణాలను తయారు చేసుకున్నారు. ఈ పరికరాలతో వారి వేట సులువుగా సాగేది. నెక్స్ట్ బెలూం గుహల గురించి చూద్దాం. ప్రాచీన కాలంలో ప్రజలు నివసించిన ప్రదేశాలలో నేలను తవ్వినప్పుడు దొరికిన పురాతన సామగ్రి, ఎముకలు, పాత్రలు, భవనాలు, అవశేషాలను అధ్యయనం చేసే వారిని పురావస్తు శాస్త్రవేత్తలు అంటారు. పురావస్తు శాస్త్రజ్ఞులు కర్నూలు జిల్లా గుహలో గుహలలో ఆదిమానవులకు చెందిన అనేక రాతి పనిముట్లను కనుగొన్నారు. ఈ జిల్లాల్లో బేతంచెర్ల, బనగానపల్లె ప్రాంతాల్లో కొన్ని వందల గుహలు ఉన్నాయి. విశ్రాంతి తీసుకోవడానికి, రాతి పనిముట్లను దాచుకోవడానికి ఈ గుహలను ఆదిమానవులు కొన్ని వేల సంవత్సరాలు ఉపయోగించారు. కర్నూలు జిల్లాలోని బెలూం గుహలలో జంతువుల ఎముకలు, రాతి పనిముట్లు, ముఖ్యంగా సూక్ష్మరాతి పరికరాలు, ఎముకలతో చేసిన పనిముట్లని ఈ గుహలలో పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఎముకలతో చేసిన పనిముట్లు ఈ గుహల్లో తప్ప భారత ఉపఖండంలో ఎక్కడా దొరకలేదు. నెక్స్ట్ కర్నూలు జిల్లా ముచ్చట్ల చింతమాను గవి గుహలలో ఎముకలతో చేసిన పనిముట్లు లభ్యమయ్యాయి. నెక్స్ట్ మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో యానాదులు, చెంచులు తెగకు చెందిన వారు కొన్ని ప్రాంతాల్లో వేటాడడం, ఆహార సేకరణ ద్వారా నేటికీ జీవనాన్ని గడుపుతున్నారు. నెక్స్ట్ చిత్రకళ గురించి చూద్దాం. ఆది మానవులు గుహల్లోనూ రాతి స్థావరాల్లోనూ నివసించేవారు. గుహల గోడలపై, రాతి స్థావరాలపై ఆది మానవులు జంతువులను, వారు వేటాడే సంఘటనలను చిత్రించారు. వారు కొన్ని రకాల రంగురాళ్లను పిండి చేసి జంతువుల కొవ్వును కలిపి చిత్రాలు వేయడానికి అవసరమైన రంగులను తయారు చేసుకునేవారు.
చిత్రించడానికి వెదురు కుంచెలను ఉపయోగించేవారు. నెక్స్ట్ చింతకుంట గ్రామం ముద్దనూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లాలోనిది. ఇక్కడ పది రాతి స్థావరాలున్నాయి. ఈ రాతి స్థావరాలలో ఆదిమానవులు గీసిన చిత్రాలు కనుగొన్నారు. నెక్స్ట్ ఎరుపు, తెలుపు రంగులలో రెండు వందల పైగా చిత్రాలున్నాయి. వాటిల్లో పది చిత్రాలు మాత్రమే తెలుపు రంగులో ఉన్నాయి. నెక్స్ట్ ఎరుపు రంగు చిత్రాలలో ఉన్న మూపురం ఎద్దు ఒకే ఒక గుహలో ఉంది. ఈ గుహను స్థానికంగా ఎద్దులు ఆవుల గుంపు అని అంటారు. ఇంకా మిగిలిన రాళ్లపై జింక, దుప్పి, నక్క, కుందేలు, పక్షులు, మానవుల చిత్రాలను మనం గమనించవచ్చు. నెక్స్ట్ వైఎస్ఆర్ కడప జిల్లాలోని చింతకుంటలో ఆది మానవులు గీచిన మానవాకృతులు, ఎద్దు చూడవచ్చు. ఇంకా సుదీర్ఘకాలం పాటు ఆది మానవులు వేటగాళ్లుగా తమ జీవనాన్ని గడిపారు. తర్వాత కాలంలో వీరు వ్యవసాయదారులు, పశుపోషకులుగా మారారు. నెక్స్ట్ ఆహార సేకరణ నుండి వ్యవసాయదారులు, పశుపోషకులుగా మార్పు ఎలాగో చూద్దాం. దాదాపు పన్నెండు వేల సంవత్సరాల క్రితం ప్రపంచ వాతావరణంలో గొప్ప మార్పులు సంభవించాయి. ఈ మార్పులు మానవ జీవితంలో అభివృద్ధికి సూచికగా చెప్పవచ్చును. ఈ కాలంలో ఆది మానవులు ఆహార సేకరణదారుల నుండి ఆహార ఉత్పత్తిదారులుగా మారారు. ఈ వాతావరణ మార్పుల వల్ల మొక్కలు, చెట్లు, గడ్డి భూములు పెరిగి తద్వారా పచ్చదనం విస్తరించింది. గడ్డి తినే జంతువులైన ఎద్దులు, గొర్రెలు, మేకలు, జింకలు మొదలగు వాటి సంఖ్య క్రమంగా పెరిగింది. మానవులు ఈ జంతువులను మచ్చిక చేసుకోవటం ప్రారంభించారు. నెక్స్ట్ పాతరాతి యుగం అంటే పాలియోలిథిక్ యుగం అనేది B C E two point six million సంవత్సరాల నుండి బీసీఈ పదివేల సంవత్సరాల వరకు అనమాట. నెక్స్ట్ మధ్యరాతి యుగం మైసోలిథిక్ యుగం అనేది బీసీఈ పదివేల సంవత్సరాల నుండి బీసీఈ ఎనిమిది వేల సంవత్సరాల వరకు అనమాట. నెక్స్ట్ కొత్త రాతి యుగం నియోలిథిక్ యుగం అనేది బీసీఈ ఎనిమిది వేల సంవత్సరాల నుండి బీసీఈ మూడు వేల సంవత్సరాల వరకు అనమాట. నెక్స్ట్ పంటలు పండించడం గురించి చూద్దాం. క్రమంగా పచ్చదనం విస్తరించడంతో ఏ ప్రాంతాలలో ఆహారానికి అనువైన మొక్కలు పెరుగుతున్నాయో, విత్తనాల నుండి కొత్త మొక్కలు ఎలా మొలకెత్తుతున్నాయో మానవులు పరిశీలన చేయడం ప్రారంభించారు. తమకు కావలసిన గింజలను ఏరుకొని వాటిని విత్తి ఆహారపు మొక్కలుగా పండించడం క్రమక్రమంగా నేర్చుకున్నారు. ఇది వ్యవసాయానికి నాంది పలికింది. నెక్స్ట్ మానవులు వరి, గోధుమ, బార్లీ, పప్పులు, పెసలు, శనగ, మునగ పంటలను పండించారు. నెక్స్ట్ పశుపోషణ గురించి చూద్దాం. మానవులు నివసిస్తున్న ప్రాంతాలకు ఆహారం కొరకు జంతువులు రావడం ప్రారంభించాయి. వారు తమ నివాసాల దగ్గరకు వచ్చే జంతువులకు ఆహారాన్ని అందించి వాటిని మచ్చిక చేసుకోవడం ప్రారంభించారు. ఎంపిక చేసుకున్న జంతువులతోనే ప పశుపో పశుోత్పత్తి గావించేవారు. ఇలా మచ్చిక చేసిన జంతువులలో గొర్రెలు, మేకలు, ఎద్దులు లాంటి గడ్డి తినే జంతువులు, గుంపులుగా నివసించే పందులు ముఖ్యమైనవి. నెక్స్ట్ ఆది మానవులు మచ్చిక చేసుకోవడానికి జంతువులను క్రూర మృగాల నుండి కాపాడేవారు. ఈ విధంగా మానవులు వ్యవసాయ పశుపోషకులుగా మార్పు చెందారు.
నెక్స్ట్ స్థిర జీవనం అంటే ఏందో చూద్దాం. ఆది మానవులు వ్యవసాయం చేసే సమయంలో కొన్ని విషయాలు గమనించారు. విత్తనాల నుండి మొక్కలు రావడం, వాటి నుండి పంట చేతికి రావడానికి కొన్ని రోజులు, కొన్ని వారాలు, కొన్ని నెలలు లేదా కొన్ని సంవత్సరాలు పడుతుందని గమనించారు. పంటలకు నీరు పెట్టడానికి, జంతువులు, పక్షుల నుండి వాటిని కాపాడటానికి పంట పండే ప్రదేశాల్లో ప్రజలు నివాసం ఏర్పరచుకున్నారు. పండించిన ధాన్యాన్ని భవిష్యత్తు అవసరాలకు నిల్వ చేసుకోవడానికి చర్యలు తీసుకున్నారు. ఆహార నిల్వలను ఆహారంగా, విత్తనాలుగా వాడుకున్నారు. ఆహార నిల్వల కొరకు మట్టి పాత్రలను, గంపలు లేదా బుట్టలు లేదా నేల మాలికలను ఉపయోగించారు. మచ్చిక జంతువులను జాగ్రత్తగా కాపాడుకుంటే అవి అనతి కాలంలోనే తమ సంతతిని వృద్ధి చేసుకుంటాయి. ఇవి మాంసం, పాలు, పాల పదార్థాలు అందిస్తాయి. ఈ కారణాల వల్ల ఆది మానవులు చాలా కాలం పాటు ఒకే ప్రదేశంలో నివాసం ఉండటం ప్రారంభించారు. నెక్స్ట్ మట్టితో, గడ్డితో చేసిన గుడిసెలలో, ఇండ్లలో నివసించడం ప్రారంభించారు. కొన్ని ప్రాంతాలలో భూగృహాలను నిర్మించారు. వాటిలోకి వెళ్ళడానికి మెట్లు ఏర్పాటు చేసుకున్నారు. వంట చేసుకోవడానికి ఇంటి బయట, లోపల ఏర్పాట్లు ఉండేవి. బహుశా ఇలాంటి ఇండ్లు చలికాలంలో రక్షణ ఇచ్చేవిగా ఉండవచ్చు. నెక్స్ట్ వ్యవసాయ పశుపోషకులు ఉపయోగించిన రాతి పనిముట్ల గురించి చూద్దాం. ఆనాటి వ్యవసాయదారులకు అడవులను చదును చేయడానికి పనిముట్లు అవసరమయ్యాయి. వీటిని నవీన రాతి పనిముట్లుగా పురావస్తు శాస్త్రవేత్తలు అంటారు. ఆనాటి వ్యవసాయదారులు అనువైన రాతిని మరొక రాతిపై సానపెట్టడం ద్వారా గొడ్డళ్ళు లాంటి పరికరాలను తయారు చేసుకున్నారు. ఇలా సానబెట్టిన గొడ్డళ్లకు కొయ్య పెట్టి బిగించేవారు. వీటితో చెట్లను నరికేవారు. ఈ కొత్త రాతి పనిముట్లతో వ్యవసాయం చేసిన కాలాన్ని నవీన శిలాయుగం లేదా కొత్త రాతి యుగం అంటారు. రుబ్బురోలు, రోకలుతో ధాన్యంను మరియు ఇతర మొక్కల ఉత్పత్తులను దంచేవారు. అందమైన చిత్రించిన మట్టి కుండలు తవ్వకాలలో బయటపడ్డాయి. బహుశా ఈ మట్టి పాత్రలను వంటకు, ధాన్యాన్ని నిల్వ చేయడానికి ఉపయోగించి ఉండవచ్చు. నెక్స్ట్ మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని నంద్రా గ్రామంలో తవ్వకాలలో బయటపడిన రాతి పనిముట్లు మనం చూడవచ్చు. నెక్స్ట్ మహారాష్ట్రలోని నవీన ప్రాంతంలో పురాతత్వ శాస్త్రవేత్తలు వెలికి తీసిన పనిముట్లు కూడా మనం చూడవచ్చు. నవీన రాతియుగ కాలంలో ప్రజలు సాంకేతికంగా ముందంజ వేశారు. తమ అవసరాలకు అనుగుణంగా కొత్త రకమైన పనిముట్లను తయారు చేసుకున్నారు. నెక్స్ట్ కాంస్యయుగం ప్రారంభకాలం నాటికి ఈ వ్యవసాయ పశుపోషక సమూహాలు దేశంలోని వివిధ ప్రాంతాలకు విస్తరించారు. సంక్లిష్టమైన ఆచార వ్యవహారాలు, సంప్రదాయాలతో కూడిన నాగరికతలు ఈ సమూహాలలో అభివృద్ధి చెందాయి. ప్రపంచవ్యాప్తంగా నదీలోయ నాగరికతలు మెసొపొటేమియా, ఈజిప్ట్, సింధు లోయ అంటే భారతదేశం మరియు చైనాలలో వర్ధిల్లాయి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమైన రాతి చిత్ర కళా స్థావరాల గురించి చూద్దాం. దానిలో కోడ్ వెవనాకేక బుఆవే బుటిదాచినక అంటే వినుకొండ, బల్లారం, నాయుడుపల్లి, సింగరాయకొండ, కేతవరం, కలవబుగ్గ, ఆదోని, వేల్పుమడుగు, బుడగవి, టినిగల్, దాపల్లి, చింతకుంట, నందిపాడు, కావలి అనమాట. నెక్స్ట్ వేట, ఆహార సేకరణ చేసేవారు ఎవరంటే అడవుల నుండి ప్రకృతి సిద్ధంగా లభించే వస్తువులు, జంతువులు, పక్షులను వేటాడేవారు అన్నమాట. నెక్స్ట్ పశు పశువుకారులు అంటే పశువులను పెంచేవారు. నెక్స్ట్ పురాతత్వ శాస్త్రజ్ఞుడు అంటే తవ్వకాలలో దొరికిన పురాతన సామగ్రి ఇతరాలను అధ్యయనం చేసేవారు. నెక్స్ట్ స్థిర జీవనం అంటే ఒక చోట నివసించడం. రాతి పరికరాలు అంటే వివిధ అవసరాలకు రాతితో చేసిన పనిముట్లు. నెక్స్ట్ రోలు, రోకలి అంటే వ్యవసాయ ఉత్పత్తులను దంచడానికి ఉపయోగించేవి. నెక్స్ట్ కంచు లోహం అంటే రాగి, టిన్ లోహాల మిశ్రమం. నెక్స్ట్ మచ్చిక చేసుకొనుట అంటే కావలసిన మొక్కలను, జంతువులను పెంచుకోవడం. నెక్స్ట్ సిక్స్త్ లెసన్ తొలి నాగరికతలు. తొలి నాగరికతల్లో ఫస్ట్ సింధు నాగరికత క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల నుంచి పదిహేడు వందల కాలం. నెక్స్ట్ హరప్ప, నెక్స్ట్ మొహంజోదారో, లాస్ట్లో ఇతర స్థలాలు అన్నమాట. తర్వాత ఆర్యుల రాక జరిగింది క్రీస్తు పూర్వం పదిహేను వందల నుంచి ఐదు వందల కాలంలో. దానిలోనే తొలి వేదకాలం, మలి వేదకాలం వచ్చింది. తొలి వేదకాలం అనేది క్రీస్తు పూర్వం పదిహేను వందల నుంచి వెయ్యి, మలి వేదకాలం వెయ్యి నుంచి ఆరు వందల సంవత్సరాలు. నెక్స్ట్ పద్దెనిమిది వందల అరవైలో బ్రిటిష్ ఇంజనీర్లు కరాచీ, లాహోర్ నగరాల మధ్య రైలు మార్గాలు వేయుటకు తవ్వకాలు జరుపుతుండిరి. ఈ తవ్వకాలలో వేలాది రాళ్ళు దొరికినవి. రైలు మార్గాలు వేయుటకు ఆ రాళ్లను ఉపయోగించాలని నిర్ణయించారు. ఆ రాళ్ళు ఐదు వేల సంవత్సరాల క్రితం అన్న సంగతి అప్పుడు తెలియలేదు. పంతొమ్మిది వందల ఇరవైలో పురావస్తు శాస్త్రవేత్తలు అక్కడ గొప్ప నాగరికత ఉండేదని గ్రహించారు. దీనినే సింధులోయ నాగరికత అని, హరప్పా నాగరికత అని అంటారు. నెక్స్ట్ సింధులోయ నాగరికత అంటే ఏందో చూద్దాం. భారతదేశానికి పెద్ద చరిత్ర ఉన్నది. మన దేశానికి సుసంపన్నమైన సంస్కృతి మరియు నాగరికత కలదు. ప్రాచీన ప్రపంచ చరిత్రలో భారతదేశం ఒక సజీవ వస్తు ప్రదర్శనశాల. నెక్స్ట్ పంతొమ్మిదవ శతాబ్దం వరకు భారతదేశ చరిత్ర వేదకాలంలోనే ప్రారంభమైనదని విశ్వసించేవారు. పంతొమ్మిది వందల ఇరవైలో హరప్పా, మొహంజోదారో ప్రాంతాల్లో జరిపిన తవ్వకాల వలన మన దేశ చరిత్ర రెండు వేల సంవత్సరాల క్రితమే ప్రారంభమైనట్లు తెలిసింది. వేదకాలానికి ముందే మన దేశంలో ఒక అద్భుతమైన ఆధునిక లక్షణాలు గల నాగరికత ఉన్నదని తెలియవచ్చింది. సింధు నది మరియు గగ్గర్ హక్రా నది ప్రాంతాల్లో సింధులోయ నాగరికత వికసించింది. ఈ నదులు ప్రవహించిన గుర్తులను ఉపగ్రహ దృశ్యాలు మరియు ఇతర ఆధారాల ద్వారా కనుగొనడం జరిగినది. నెక్స్ట్ పంజాబ్, హర్యానా, గుజరాత్, రాజస్థాన్ మరియు మహారాష్ట్రలోని సుమారు పదిహేను వందల ప్రదేశాలలో బయటపడినది. అంతేగాక ఆఫ్ఘనిస్తాన్, పంజాబ్, సింధు, బెలూచిస్తాన్ అంటే పాకిస్తాన్ ప్రాంతాల్లో కూడా ఈ నాగరికత బయటపడింది. నెక్స్ట్ హరప్పా నాగరికత క్రీస్తు పూర్వం రెండు వేల ఆరు వందల నుంచి పదిహేడు వందల సంవత్సరాల మధ్య వికసించింది. మానవుడు ప్రామాణికమైన సౌకర్యాలను అనుభవిస్తూ విద్య మరియు కళల గురించి ఆలోచించగలుగుతాడు. మానవ సమాజం యొక్క పురోగమించిన ఈ దశనే నాగరికత అంటారు. నెక్స్ట్ పట్టణ ప్రణాళిక అంటే ఏందో చూద్దాం. హరప్పా నాగరికత కాలం నాటి నగరాలన్నీ ప్రణాళికాబద్ధంగా నిర్మించబడినవి. నగరాలకు రక్షణగా కోటలు ఉండేవి. పట్టణాలలో విశాలమైన రహదారులు కలవు మరియు ప్రజలందరికీ మంచినీటి కొరకు బావులు ఉండేవి. మొహంజోదారోలో గొప్ప స్నానవాటిక అంటే ప్రజలు అందరూ స్నానాలు చేయడానికి విశాలమైన కొలను కలదు. దీనికి నాలుగు వైపులా గదులు కలవు. పవిత్రమైన మత సమ్మేళనాలు జరిగే రోజులలో ప్రజలందరూ ఒక చోటకు చేరినప్పుడు ఈ స్నానవాటికను ఉపయోగిస్తారు.
నెక్స్ట్ హరప్పా నగరంలో ఆరు పెద్ద ధాన్యాగారాలు మరియు కార్మికులకు నివాస సదుపాయాలు కలవు. నెక్స్ట్ లోథాల్ నగరంలో అతిపెద్ద నౌకాశ్రయం కలదు. నెక్స్ట్ మురుగునీటి పారుదల వ్యవస్థ గురించి చూద్దాం. వారి కాలంలో మంచి ప్రణాళికాబద్ధమైన భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ కలదు. ఈ వ్యవస్థ పరిశుభ్రతకు మరియు ప్రజారోగ్యానికి సింధు ప్రజలు ఇచ్చిన ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. నెక్స్ట్ గృహాల గురించి చూద్దాం. హరప్పా ప్రజలు ఎండిన మరియు బాగా కాల్చిన ఇటుకలతో ఇల్లు కట్టుకునేవారు. రెండు అంతస్తుల భవనాలను కూడా నిర్మించుకునేవారు. ప్రతి ఇంటికి ఒక బావి మరియు స్నానాల గది ఉండేది. ఇంటిలోని వ్యర్థాలను పైపుల ద్వారా ప్రధాన మురుగు కాలువలోకి పంపేవారు. నెక్స్ట్ హరప్పన్ ఆర్థిక కార్యకలాపాల గురించి చూద్దాం. పత్తి మరియు నూలు వస్త్రాలను నేయటం ఆ కాలంలోని ప్రధాన వృత్తులు. పత్తిని మొట్టమొదట పండించింది వీరే. కాల్చిన ఇటుకలను తయారు చేయటం వీరి మరొక ముఖ్య వృత్తి అన్నమాట. నెక్స్ట్ పశువులు, మేకలు, పందులు, కుక్కలు, గుజ్జాలు మరియు గాడిదలను పెంచేవారు. అరేబియా సముద్రంలోని లోథాల్ నౌకాశ్రయం ద్వారా మెసొపొటేమియా, ఈజిప్ట్ మరియు ఇరాన్ దేశాలతో సింధు ప్రజలు బాగా వ్యాపారం చేసేవారు. నెక్స్ట్ సాంఘిక జీవనం గురించి చూద్దాం. స్త్రీలు పురుషులు కూడా అలంకరణ పట్ల శ్రద్ధ చూపేవారు. స్త్రీలు కంఠాభరణాలు, మోచేతి ఆభరణాలు, చేతి వేళ్లకు రింగులు, గాజులు, చెవి రింగులు, ముక్కు పుడకలు ధరించేవారు. స్త్రీలకు అలంకరణ సామగ్రి గురించి, పరిమళ ద్రవ్యాల గురించి తెలుసు. నెక్స్ట్ ఆహారం మరియు పంటల గురించి చూద్దాం. వ్యవసాయం ప్రధాన వృత్తి. గోధుమ, బార్లీ, ఆముదాలు, బఠానీలు, కాయధాన్యాలు మొదలైన పంటలను పండించేవాళ్ళు. నెక్స్ట్ వినోదాల గురించి చూద్దాం. నాట్యం, చదరంగం ఆడటం, సంగీతం, గోళీలు, పాచికలు ఆడటం సింధు ప్రజల వినోదాలు. ఎద్దుల పోటీలు వీరి యొక్క ప్రధాన వినోదం. పిల్లలు బొమ్మలు మరియు ఎద్దుల బండ్ల బొమ్మలతో ఆడుకునేవాళ్ళు. నెక్స్ట్ నైపుణ్యాల గురించి చూద్దాం. చిన్న చిన్న అమ్మతల్లి విగ్రహాలను మట్టితో అందంగా తయారు చేసేవారు. నాట్యకర్తే విగ్రహం మరియు బాగా గడ్డం అంటే పూజారి పెంచిన వ్యక్తి యొక్క రాతి విగ్రహం వంటివి ఈ కాలంలో కనిపించేవి. నెక్స్ట్ మతం అంటే ఏందో చూద్దాం. సింధు ప్రజలు పశుపతి అంటే శివుడు మరియు అమ్మతల్లిని పూజించేవారు. వేప చెట్టు మరియు రావి చెట్టును పూజించేవారు. భూమి, నీరు, ఆకాశం, అగ్ని మరియు వాయువులను పూజించేవారు. కాళీబంగన్ మరియు లోథాల్ ప్రాంతాలలో అగ్నిపేటికలు అనగా యవ్వారకలు ఉండేవి. స్వస్తిక్ గుర్తును సాధారణంగా ఉపయోగించేవారు. నెక్స్ట్ లిపి అంటే ఏందో చూద్దాం. సింధు ప్రజలు తమదైన ప్రత్యేక లిపిని, భాషను అభివృద్ధి చేసుకున్నారు. నిపుణులు కూడా ఈ లిపిని ఇంతవరకు అర్థం చేసుకోలేకపోయారు. నెక్స్ట్ తూనికలు, కొలతలు అంటే ఏందో చూద్దాం. ప్రామాణికమైన తూనికలను, కొలతలను మొట్టమొదట ఉపయోగించింది హరప్పా ప్రజలే. వీరి కాలంలో కాల్చిన ఇటుకలన్నీ ఒకే విధమైన కొలతలను కలిగి ఉండేవి. వీరి తూనికలను, కొలతలు కొలతలను పర్షియా, మధ్య ఆసియా దేశాలలో కూడా ఉపయోగించేవారు. నెక్స్ట్ మెసొపొటేమియా పరిసరాల గురించి చూద్దాం. యూఫ్రటీస్ మరియు టైగ్రిస్ నదులకు వరదలు ఎప్పుడొస్తాయో ఊహించలేం.
సహజ సిద్ధమైన అవరోధాలు లేవు. పరిమితమైన సహజ వనరులు అన్నమాట. నెక్స్ట్ మెసొపొటేమియా అధికారం మరియు ప్రభుత్వం అంటే ఏందో చూద్దాం. రాజులు పరిపాలించే స్వతంత్ర నగర రాజ్యాలు కలవు. నగర రాజ్యాల ఏకీకరణ వలన తొలి సామ్రాజ్యాలు ఏర్పడినవి. నెక్స్ట్ శాస్త్ర విజ్ఞానం మరియు సాంకేతిక పరిజ్ఞానం గురించి చూద్దాం. ప్రజల లిపిని క్యూరిఫారం అంటారు. మంచి నీటిపారుదల వ్యవస్థ కలదు. కాంస్యాన్ని ఎక్కువగా వాడేవారు ఎవరు? మెసొపొటేమియా వారు. చక్రం, తెరచాప, నాగలిని వాడేవారు అన్నమాట. నెక్స్ట్ ఈజిప్ట్ గురించి చూద్దాం. పరిసరాలు అంటే నైలు నది వరదలను ఊహించవచ్చును. ఎడారులు సహజ అవరోధాలు. నైలు నది సహజ వాణిజ్య రహదారిగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అధికారం మరియు ప్రభుత్వం అంటే ఏందో చూద్దాం. ఫారోలు అనే రాజులు దేవునిలాగా పరిపాలించారు. ఫారోలు పిరమిడ్లను తమ సమాధులుగా నిర్మించుకునేవారు. నెక్స్ట్ శాస్త్ర విజ్ఞానం మరియు సాంకేతిక పరిజ్ఞానం ఏంటంటే ప్రజల లిపిని హోరియోగెటిక్ పిరమిడ్ల గురించి తెలుసు. గణిత శాస్త్రం, రేఖా గణిత శాస్త్రం వీరికి తెలుసు. వైద్య శాస్త్రం గురించి కూడా తెలుసు. నెక్స్ట్ ఇండియా గురించి చూద్దాం. పరిసరాలు సింధు నది వరదలను ఊహించలేం. పర్వతాలు, ఎడారులు సహజ అవరోధాలు, ఋతుపవనాలు కలవు. నెక్స్ట్ అధికారం మరియు ప్రభుత్వం ఏంటి అంటే బలమైన కేంద్రీకృత ప్రభుత్వం కలదు. ప్రణాళికాబద్ధమైన నగరాలు కలవు. నెక్స్ట్ శాస్త్ర విజ్ఞానం మరియు సాంకేతిక పరిజ్ఞానం ఏంటంటే అర్థం కాని లిపి, నగరాలు గ్రిడ్ ఆకారంలో నిర్మించబడినవి. మంచి పైపులు వేసే వ్యవస్థ కలదు మరియు ఆ పైపుల ద్వారా మురుగు వ్యర్థ పదార్థాలను బయటికి పంపేవారు. నెక్స్ట్ చైనా గురించి చూద్దాం. పరిసరాలు ఏంటంటే హోయాంగ్హో నది వరదలను ఊహించలేం. పర్వతాలు, ఎడారులు సహజ అవరోధాలు, భౌగోళికంగా వేరు చేయబడిన ప్రాంతం. నెక్స్ట్ అధికారం మరియు ప్రభుత్వం ఏంటంటే సమాజం మరియు కుటుంబం ముఖ్యమైనవి. సామాజిక వర్గాల విభజన ఎక్కువ దైవలోక సామ్రాజ్యం. నెక్స్ట్ శాస్త్ర విజ్ఞానం మరియు సాంకేతిక పరిజ్ఞానం ఏంటంటే వ్రాత కలదు. నాణేలను డబ్బులుగా ఉపయోగించేవారు, ఇనుమును ఉపయోగించేవారు. నెక్స్ట్ పతనానికి కారణాలు చూద్దాం. ఆర్యుల దండయాత్రలు సింధు నాగరికత పతనానికి కారణమనే సిద్ధాంతం కలదు. అయితే మార్టిమర్ వీలర్ అనే చరిత్రకారుడు దీనిని అంగీకరించలేదు. సింధు నది తన ప్రవాహ మార్గాన్ని మార్చుకోవడం వలన మరియు వరదల వలన సింధు నాగరికత పతనమైనట్టు భావిస్తున్నారు. సింధు నది మరియు దాని ఉపరి ఉపనదులలో నీరు లేకుండా ఎండిపోవటం వలన ఇక్కడి ప్రజలు ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళారని కొంతమంది చరిత్రకారులు భావిస్తారు. సింధు లోయ నాగరికత పతనానికి అనేక కారణాలు ఉన్నాయని ఇప్పుడు అందరూ అంగీకరిస్తున్నారు. నెక్స్ట్ వేదకాలం గురించి చూద్దాం. దానిలో ఆర్యుల ప్రారంభం. ఆర్యుల పుట్టు పూర్వోత్తరాల గురించి అనేక సిద్ధాంతాలు కలవు. ఆర్యులు మధ్య ఆసియా, ఆర్కిటిక్ ప్రాంతం మరియు ఆల్ప్స్ పర్వతాల్లోని తూర్పు భాగం నుండి వచ్చారని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. ఆర్యులు ఇండో యూరోపియన్ సమూహాలకు చెందిన వారేనని ఒక అభిప్రాయము కలదు. కొంతమంది చరిత్రకారుల్లో ఆర్యుల స్వస్థలం భారతదేశమే అని అభిప్రాయము కలదు. ఆర్యుల నాగరికత సింధు మరియు సరస్వతి నది మైదాన ప్రాంతాలలో వికసించింది. వేద సాహిత్యము ఆవిర్భవించిన కాలాన్ని వేదకాలం అంటారు. నెక్స్ట్ థార్ ఎడారిలో ఇంకిపోయిన నదినే సరస్వతి అంటారు. నెక్స్ట్ ఋగ్వేదంలో సరస్వతి నది గురించి పలుసార్లు ప్రస్తావించడం జరిగింది.
నెక్స్ట్ ఆర్యుల గురించి తెలుసుకోవడానికి ఆధారాలు చూద్దాం. ఆర్యుల గురించి తెలుసుకోవడానికి ప్రధాన ఆధారం వేద సాహిత్యం. నెక్స్ట్ వేద సాహిత్యం గురించి చూద్దాం. సంస్కృత భాషలో వేదం అనగా ఉన్నతమైన జ్ఞానం, ఆత్మజ్ఞానమే వేదము. వేదాలను శృతులు అని కూడా అంటారు. పండితులైన వారు కనుగొన్న పరమ సత్యాలే వేదాలు. భారతీయ యోగాకు వేదాలే ఆధారాలు. వేదాలలో లోతైన ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ విజ్ఞానం కలదు. వేదకాలపు సాంప్రదాయాలు ఇప్పటికీ అవిచ్ఛిన్నముగా కొనసాగుతున్నవి. ఆధునిక కాలంలో స్వామి దయానంద సరస్వతి వేదకాలానికే మరలా వెళ్ళాలి అని పిలుపునిచ్చారు. వేదాల మీద భారతీయ మరియు ఇతర దేశాల విశ్వవిద్యాలయాలలో పరిశోధనలు కొనసాగుతున్నాయి. వేద సాహిత్యంలో నాలుగు ప్రముఖ వేదాలు కలవు. అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. దానిలో ఫస్ట్ ఋగ్వేదము అంటే ఋషులు సంకలనం చేసిన శ్లోకాల సముదాయం అన్నమాట. నెక్స్ట్ యజుర్వేదము అంటే యజ్ఞయాగాది క్రతువులతో పాటించవలసిన నియమాల గురించి తెలియజేయును. మూడోది సామవేదం అంటే ఇది పాటల రూపంలో ఉన్న ప్రార్థనల యొక్క సంకలనం. భారతీయ సంగీతం యొక్క మూలాలు ఇందులో కలవు. నెక్స్ట్ నాలుగవది అథర్వణ వేదం. ఇది శ్లోకాలు మరియు పాటల సంకలనం. వేదాలే కాక బ్రాహ్మణాలు, ఉపనిషత్తులు, అరణ్యకాలు మరియు రామాయణ మహాభారతాలు కలవు. నెక్స్ట్ బ్రాహ్మణాలు వేదాల్లోని శ్లోకాలు, క్రతువులు మరియు తత్వాల గురించి గద్య రూపంలో కలదు. నెక్స్ట్ అరణ్యకాలు విద్యావాదము, క్రతువులు, సంస్కారాల గురించి తెలియజేయును. ఉపనిషత్తులు ఆత్మ ప్రకృతి యొక్క రహస్యాల గురించి తెలియజేసే మాతృక గ్రంథాలు. నెక్స్ట్ వేదకాలం వర్గీకరణ గురించి చూద్దాం. వేదకాలాన్ని ఈ క్రింది విధంగా వర్గీకరించవచ్చు. ఒకటి తొలి వేదకాలం, రెండు మలి వేదకాలం. తొలి వేదకాలం అంటే క్రీస్తు పూర్వం పదిహేను వందల నుంచి వెయ్యి వరకు. మలి మలి వేదకాలం అనేది క్రీస్తు పూర్వం వెయ్యి నుంచి ఆరు వందల వరకు. వేదకాలపు నాగరికత లక్షణాలను పై రెండు కాలాల్లో చదవచ్చు అనమాట. నెక్స్ట్ తొలి వేదకాలం అంటే ఏందో చూద్దాం. కుటుంబమే సమాజానికి ప్రాథమిక అంగు. తండ్రి కుటుంబానికి పెద్ద. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అమల్లో ఉంది. యుద్ధ ఖైదీలను బానిసలుగా చూసేవారు. దాసులను బానిసలుగా చూసేవారు. ఒకే భార్యను కలిగి ఉండుట ఈ కాలంతో సాధారణంగా ఉండేది. నెక్స్ట్ స్త్రీల స్థానం ఏంటంటే సమాజంలో స్త్రీలకు గౌరవం ఉండేది. స్త్రీలు వేదాలు అధ్యయనం చేసేవారు. బాల్య వివాహాలు కానీ సతీ సహగమనం కానీ అమలులో లేదు. స్త్రీలు తమ భర్తను స్వయంవరం ద్వారా ఎంపిక చేసుకునేవారు. వితంతువులు తిరిగి వివాహం చేసుకునే పద్ధతి కలదు. ఘోష, ఆపాల, లోపాముద్ర, ఇంద్రాణి, విశ్వవర వంటి విద్యావంతులైన స్త్రీలు గొప్ప వేద పండితులు. ఈ స్త్రీలు తమ భర్తలతో పాటు అన్ని ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనేవారు. నెక్స్ట్ వేషధారణ గురించి చూద్దాం. వాస అంటే దోవతి అనమాట. ఆదివాస అంటే శరీరము పై భాగాన్ని కప్పుకునేది. ప్రస్తుతం మన వేషధారణను పోలి ఉండేది అనమాట. దుస్తులను బంగారు దారంతో కుట్టేవారు. స్త్రీలు చెవిరింగులు, కంఠాభరణాలు, గాజులు మరియు కాలిపట్టీలు ధరించేవారు. స్త్రీలు తలకు నూనె రాసుకుని జడలు వేసుకునేవారు. నెక్స్ట్ వినోదాల గురించి చూద్దాం. రథపు పందాలు, వేట, మల్ల యుద్ధాలు, నాట్యం మరియు సంగీతం మొదలైనవి కొన్ని వినోదాలు. మూడు రకాలైన సంగీత వాయిద్యాలు ఉపయోగించేవారు. నెక్స్ట్ విద్య. విద్యకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే గురుకులాలు ఉండేవి.
బోధన అభ్యసన ప్రక్రియలలో అన్ని విద్యా సంస్థలకు పూర్తి స్వేచ్ఛ ఉండేది. విద్యాలయాలలో యుద్ధతంత్రం, వేదాంతం, వ్యవసాయాల, పశువుల పెంపకం మరియు హస్తకళలు నేర్పేవారు. నెక్స్ట్ ఆహారం మరియు పంటల గురించి చూద్దాం. బియ్యం, బార్లీ, బీన్స్ మరియు నువ్వులు సింధు ప్రజల ఆహారం. వారు రొట్టె, కేకులు, పాలు, వెన్న, మజ్జిగ మరియు పండ్లు తినేవారు. నెక్స్ట్ మతం గురించి చూద్దాం. ఆర్యులు దేవుడు ఒక్కడే అని నమ్మేవారు. దేవుడిని అనేక విధాలుగా ఆరాధించి చేరుకోవచ్చని నమ్మేవారు. ప్రపంచమంతా ఒకే చైతన్యం అంటే ఆత్మ వ్యాపించి ఉంటుందని నమ్మేవారు. ప్రతి వ్యక్తి దేవుని అంశతో జన్మించాడని వీరి నమ్మకం. వీరు యజ్ఞాలు చేసేవారు. నెక్స్ట్ వర్ణ వ్యవస్థ గురించి చూద్దాం. తొలి వేద కాలంలో ఎటువంటి వివక్షత లేదు. కులాంతర వివాహాలపై ఎటువంటి నిషేధం లేదు. ప్రజలు తమ వృత్తులను స్వేచ్ఛగా ఎంపిక చేసుకోవచ్చు. నెక్స్ట్ రాజకీయ జీవనం గురించి చూద్దాం. ఆర్యులు తెగలుగా నివసించేవారు. తెగల నాయకుడిని రాజన్ అంటారు. రాజు నియంతలాగా పరిపాలించేవాడు కాదు. రాజుకు పరిపాలన విషయంలో సలహాలు ఇచ్చేందుకు సభ మరియు సమితి అను రెండు సభలు ఉండేవి. రాజు ప్రజల యొక్క సంక్షేమాన్ని చూసేవాడు. నెక్స్ట్ మలివేద కాలం గురించి చూద్దాం. కాలం గడిచే కొలది వేదకాలపు ప్రజలు సింధు సరస్వతి మైదాన ప్రాంతాల నుంచి గంగా యమున మైదానాల వైపు తరలి వెళ్ళారు. వారు వింధ్యా పర్వతాలను దాటి దక్షిణాపథం వైపునకు వెళ్ళారు. నెక్స్ట్ రాజకీయ మార్పుల గురించి చూద్దాం. మలివేద కాలంలో రాజు మరింత శక్తిమంతుడైనాడు. సభ మరియు సమితులు తమ ప్రాధాన్యతను కోల్పోయాయి. రాజరికం వారసత్వంగా మారింది. రాజులు తన రాజ్యాన్ని విస్తరించడానికి అశ్వమేధ, రాజసూయ యాగాలు చేసేవారు. నెక్స్ట్ సాంఘిక మార్పుల గురించి చూద్దాం. ఆశ్రమ వ్యవస్థ ప్రారంభమైనది. అవి నాలుగు రకాలు: బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం మరియు సన్యాసం వీరి కాలంలో ప్రారంభమైనవి. స్త్రీల స్థానం దిగజారింది. వర్ణ వ్యవస్థ ప్రారంభమైంది. బాల్య వివాహాలు మరియు సతీ సహగమనం వీరి కాలంలో ప్రారంభమయ్యాయి. రాజులు మరియు ఉన్నత వర్గాల ప్రజల్లో బహుభార్యత్వము ప్రారంభమైనది. నెక్స్ట్ మత జీవనం గురించి చూద్దాం. మతపరమైన కార్యక్రమాలు సంక్లిష్టమయ్యాయి. యజ్ఞాలు, యాగాలు తరచుగా చేసేవారు. విష్ణువు, శివుడు, స్కందుడు మొదలైన దేవతలను పూజించేవారు. లక్ష్మి, సరస్వతి, పార్వతి మొదలైన ఇతర దేవతలు ప్రాముఖ్యత పొందారు. నెక్స్ట్ ఇతిహాసాల గురించి చూద్దాం. రామాయణం, మహాభారతాలు అనేవి రెండు గొప్ప ఇతిహాసాలు. రామాయణాన్ని ఆదికావ్యం సం సంస్కృతంలో వాల్మీకి రచించారు. రామాయణంలో శ్రీరాముడిని ఆదర్శ పాలకుడిగా, ఆదర్శ సోదరుడిగా, ఆదర్శ కుమారునిగా, సీతను ఆదర్శ మహిళగా వర్ణించారు. మహాభారతాన్ని సంస్కృతంలో వేదవ్యాసుడనే ఋషి రచించాడు. అధర్మంపై ధర్మం సాధించిన విజయమే మహాభారతంగా చెప్పబడింది. నెక్స్ట్ ముఖ్యాంశాల గురించి చూద్దాం. వేదాలు అంటే హిందూ మతం యొక్క పవిత్ర గ్రంథాలు. నెక్స్ట్ ఉపఖండం అంటే ఖండంలో ఉన్న విశాలమైన భాగం. నెక్స్ట్ నాగరికత అంటే మానవుని యొక్క సాంఘిక సంస్ సాంస్కృతిక రంగాల్లో ఉన్నతమైన స్థితి. నెక్స్ట్ వాణిజ్యం అంటే వస్తువులు మరియు సేవల అమ్మకం మరియు కొనుగోలు చేసే ప్రక్రియ. నెక్స్ట్ ఉపనిషత్తులు అంటే హిందూ మత పవిత్ర గ్రంథాలు. నెక్స్ట్ బ్రాహ్మణాలు అంటే వేదాలపై విపులంగా చేసిన వ్యాఖ్యానాలు. నెక్స్ట్ వస్తు మార్పిడి పద్ధతి అంటే డబ్బుకు బదులు వస్తువులను పరస్పరం మార్చుకునే విధానం.